హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను మీకు ఒక మంచి ఆరోగ్యకరమైన రెసిపీని చూపించబోతున్నాను. దానికి ఏమేమి కావాలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, రండి చూద్దాం. ఇదండి మా దొడ్లోనే పండిన వామాకు, కరివేపాకు. వామాకు పచ్చడి అండి నేను చేసి చూపించేది. వామాకు పచ్చడికి కావాల్సింది వామాకు, కరివేపాకు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ బద్దంత వేస్తే సరిపోద్ది. ఆకులు వేగిన తర్వాత చాలా తక్కువ అవుతుంది కదా, అందుకని మన పులుపుకి తగ్గట్టు చూసుకొని చింతపండు వేసుకోవాలి. పచ్చి వెల్లుల్లిపాయలు, పచ్చి జీలకర్ర ఇవండి. ఇవన్నీ నూనెలో వేపుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేడెక్కింది. ముందు తాలింపు దినుసులు వేసుకుందాం, బాగా వేగాలి. ఇదిగోండి తాలింపుకి మిరపకాయలు, ధనియాలు ఇవన్నీ వేసాను. ఇవి ఫస్ట్ వేగాలి బాగా, మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే దీనికి కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. ఇది వేగిన తర్వాత కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ, కొంచెం మూత పెడదాము. ఇదంతా వేగిన తర్వాత ఇది తీసేసి పక్కకి మిక్సీ జార్లోకి తర్వాత మనం వామాకు వేసుకోవాలి. చింతపండు కూడా ఇందులో వేసేసాను. వేళ్ళలో మగ్గిపోద్ది అన్నమాట. ఇదిగో పచ్చి వెల్లుల్లిపాయలు. ఇట్లా ఇదంతా రెడీ అయిపోయింది. ఇది మిక్సీ జార్లోకి తీసుకున్నాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం. ఇదిగోండి తాలింపులన్నీ ఇందులోకి వేసుకున్నాను. చింతపండు, వెల్లుల్లిపాయలు కూడా దీంట్లోకి వేసేసాను. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న వామాకు చాలా ఫ్రెష్గా బాగుంది. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా అందరికీ అజీర్తి చేయకుండా ఉంటుంది. అరుగుదలకి అన్నిటికీ చాలా మంచిదండి. ఒక్క మొక్క మనం చిన్న కుండీలో వేసుకుంటే బోల్డంత ఆకు వస్తుంది. కరివేపాకు చెట్లాగే వామాకు చెట్టు కూడా పెంచుకోవాలి ఇంట్లో. ఇదిగోండి ఇప్పుడు అన్ని తాలింపులు వేయించుకున్నాను కదా, మిర్చి, చింతపండు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ కొంచెం బాగా బరకగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టాను. ఇప్పుడు ఏంటంటే వామాకు వేయించేసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఇందులో ఎంత వేసినా కొంచెమే అవుతుంది. అందుకని నేను ఏం చేశానంటే దీనికి తాలింపు దినుసులు మాత్రం ఎక్కువ వేసుకోవాలి. ధనియాలు, మినపప్పు, జీలకర్ర కాస్త ఎక్కువ వేసుకుంటే పచ్చడి మనకు కొంచెం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. ఈ పచ్చడి ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసి మిక్సీ పట్టుకుంటాను కదా, దాన్ని కొంచెం తాలింపుకి రెడీ చేసుకున్నా. కొంచెం ఆయిల్, పప్పులు ఏం వద్దండి ఇంకా దీనికి, జీలకర్ర, ఆవాలు, మిర్చి, కరివేపాకు అంతే.
ఇదిగోండి, అంతా రెడీ అయిన తర్వాత ఇగో చట్నీ ఇలా అయింది. ఉప్పు చూసుకోవడం. ఇప్పుడు ఇందులో మనం తాలింపు వేసుకోవడం. ఇదండి వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని వామాకు పచ్చడి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. మనకి పంటికి అంటే వామాకు తిన్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. మనకి మన ఇష్టం, చపాతీకి తినొచ్చు, రైస్కి తినొచ్చు, ఏదైనా. ఇలాంటివన్నీ ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, అందరూ ఆరోగ్యంగా ఉందాం, అందరం బాగుందాం. మీకు నచ్చితే మీకు ఈ రుచి కూడా మీరు చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. Bye bye.